హలో అండి, ఈ వీడియోలో మనం pharmacy officers, pharmacist grade 2 12 posters గాను నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సో ఇది మనకి హెల్త్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ జోన్-2లో మనకి ఈ పోస్టులు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో మనకి ఇది అప్లికేషన్ స్టార్ట్ వచ్చి అక్టోబర్ 3 నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చి 15th October దాకా ఉంది. సో మనకి ఇది diploma and B pharmacy complete చేసిన వాళ్ళు ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంది. సో మనకి అప్లికేషన్ కాస్ట్ వచ్చేలకి ఓసీకి అండ్ ఓసీకి అయితే 500 రూపీస్, బీసీ, ఎస్సీ, ఎస్టీకి అయితే మనకు 300 రూపీస్ పడుద్ది. సో మనకి ఈ 12 పోస్టులు గాను అవుట్ ఆఫ్ 75 మార్క్స్ మీ ఏదైతే క్వాలిఫై ఎగ్జామ్ ఉందో దాని అగ్రిగేట్ మార్క్స్ని బట్టి 75 మార్క్స్ డిసైడ్ చేస్తారు. సో టోటల్ 100 మార్క్స్కి గాను వీళ్ళు అపాయింట్మెంట్ చేస్తున్నారండి. సో 100 మార్క్స్ గాను 75 మార్క్స్ వచ్చి క్వాలిఫికేషన్. రిమైనింగ్ 25 మార్క్స్లో మన సీనియారిటీ అండి, మనం పీసీఐ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కదండి, ఆ సీనియారిటీ ప్రకారం ఎన్ని ఇయర్స్ అయితే మనకి సీనియారిటీ ఉంటుందో సో అన్ని ఇయర్స్ అలా 10 మార్క్స్ ఇస్తున్నారండి. రిమైనింగ్ మార్క్స్ 15 మార్క్స్ వచ్చేలాగా మనకి ఇంటర్న్షిప్ కానీ ఏదైనా లాస్ట్ 6 మంత్స్లో కానీ మీరు ఎక్కడైనా గవర్నమెంట్ రిలేటెడ్ హాస్పిటల్స్లో ఫార్మసిస్ట్ వర్క్ చేసినా సరే, లేదా కోవిడ్-19 అప్పుడు వర్క్ చేసినా సరే, ఇవన్నీ కన్సిడర్ చేసి మనకి 15 మార్క్స్ ఇస్తున్నారండి. సో ఇవన్నీ మార్క్స్ చేసుకొని అవుట్ ఆఫ్ 100 మార్క్స్కి ఎన్ని వస్తున్నాయి అనే దాన్ని బట్టి మనకి ఈ సెలక్షన్ ప్రొసీజర్ ఉండిద్ది. సో మన శాలరీ విషయాలకి దీనికి 32,670 రూపీస్ అండి salary, contract base. So 1 year contract చేసిన తర్వాత ఆ తర్వాత మీకు మీ పెర్ఫార్మెన్స్ బట్టి మళ్ళీ కంటిన్యూ చేయాలి లేదా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారండి. సో కంప్లీట్ కాంట్రాక్ట్ బేస్గా అపాయింట్ చేస్తున్నారు. అండ్ ఇది లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ పడిందంటే వాళ్ళు ఎలిజిబిలిటీ లేదు, ఓన్లీ ఫ్రెషర్స్కి ఇది ఎలిజిబిలిటీ ఉంది. సో మీరు ఈ అప్లికేషన్ ఫామ్ ఏంది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసుకొని, అండ్ మీరు సర్టిఫికేట్స్ వచ్చేలకే మీ SSC certificate, intermediate certificate, B Pharm degree certificates and PCI registration certificate and reservation to reservation certificate and last nativity certificate and last 4th class నుంచి 10th class వరకు ఆర్ ఇంటర్మీడియట్ దాకా మీరు ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే చదివి ఉండాలండి. సో ఆ డీటెయిల్స్ అటాచ్ చేసి, అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్ అయితే ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ రిమైనింగ్ ఏదైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే అవన్నీ కూడా మీరు అటాచ్ చేసి అప్లై చేసుకోవచ్చు. ఇది ఫిజికల్గా అప్లికేషన్ సబ్మిట్ చేయాలండి. సో మనకు ఆన్లైన్ కాదు, డైరెక్ట్గా వెళ్ళి రాజమండ్రి మనకి హాస్పిటల్లో అడ్రస్ ఉంది, అడ్రస్ పోస్ట్ అయినా చేయొచ్చు, లేదా మీరు డైరెక్ట్ ఫిజికల్గానే ఇవ్వచ్చు. సో మనకి లాస్ట్ డేట్ వచ్చి 15th October 5 PM దాకా ఇచ్చే టైము. సో మీరు సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఈ మీ సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ వెరిఫై చేసి నెక్స్ట్ మీకు అక్నాలజ్మెంట్ కూడా ఒకటి ఇస్తారు. దాన్ని పెట్టుకుని మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. అండ్ ఈ పోస్టులకు గాను మనకి కంప్లీట్ డీటెయిల్స్ మనకి ఎవరెవరు ఎలిజిబిలిటీ అంటే మనకి east Godavari, west Godavari and Krishna అండి. ఈ 3 రీజియన్స్ వల్లే ఎలిజిబిలిటీ ఉందండి. సో రిమైనింగ్ ఆంధ్రప్రదేశ్లో మిగతా వాళ్ళకి ఛాన్సెస్ లేదండి. ఓన్లీ ఎవరైతే ఫార్మసీ ఈ east Godavari, west Godavari and Krishna district complete చేస్తారో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందండి. అండ్ దీని గురించి ఇక రిలేటెడ్ ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you అండి.